Karimnagar జిల్లాలో దూద్ బావి అంటే తెలియని వారు ఉండరు. వందలేళ్ల కాలం నాటి దూద్ బావి ప్రస్తుతం మనం ఈరోజు చూడబోతున్నాం. అసలు దూద్ బావి అంటే ఏంటి, ఈ దూద్ బావికి ప్రత్యేకతలు ఏంటి అనేది తెలుసుకుందాం. అసలు దూద్ బావి ఎక్కడ ఉంది, దీనికి పేరు ఎలా వచ్చింది, అసలు ఇవి పాల వలె తెల్లగా ఉంటాయని చాలామంది అంటున్నారు. మరి అలాంటి దూద్ బావి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే కరోనా సమయంలో ఈ నీళ్లు తాగిన వారికి కరోనా కూడా దరిచేరలేదని ఒక వాస్తవం ఉన్నది. ఆ విషయాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దూద్ బావి దగ్గరకు వచ్చాను. దూద్ బావి అనేది ఇక్కడ చాలా వందల సంవత్సరాల నుంచి ఉండే బావి ఇది. దాదాపు ఇక్కడ బావికి చుట్టుపక్కల ఊర్ల నుంచి వస్తారు ఇక్కడ వాటర్ తీసుకోనీకి. ఇది అన్ని ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీళ్ళు తాగితే తగ్గిపోతాయని నమ్మకం ఇక్కడ చుట్టుపక్కల ప్రజలకి. ఇక్కడ వాటర్ కోసం నిజాం రాజులు కూడా ఇక్కడ నుండి గోల్కొండకి తీసుకెళ్లేవారంట గుర్రాల పైన. ఇక్కడికి చాలా విజిటింగ్ కూడా వస్తారు టూరిస్టులు ఇక్కడికి విజిట్ చేయడానికి. ఎక్కడెక్కడ నుంచి వస్తారు, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ చూడనీకి. ఇక్కడ మర్రి, ఈ గోల్కొండ కిలా, ఈ మొలంగూరు కిలా చూడనీకి. ఈ టోటల్ బావి మొత్తం బండలతోటే ఉంటది. మనకి పైనుండి బావిల నుండి వాటర్ వస్తాయి అన్నమాట. ఆ బావిల నుండి ఇక్కడ కిందికి వాటర్ వస్తాయి. దూద్ బావి అంటే ఈ బావి మొత్తం నీళ్లు మొత్తం పాలలాగా ఉంటాయి కాబట్టి దూద్ బావి. అది దూత్ అనేది పాలు కాబట్టి హిందీలో, సో దాన్ని దూద్ బావి అని అట్లా వెళ్ళిపోయింది మనకి. ఇది ఎప్పటి చూడనీకి వైట్ ఉంటాయి కాబట్టి దూద్ బావి అనేసి పేరు పెట్టడం జరిగింది దానికి.
ఇక్కడ మొలంగూరు కోట గురించి చాలా విన్నాను. యూట్యూబ్స్లా, ఇన్స్టాలో కూడా చాలా ట్రోల్స్ వచ్చినాయి. దానికోసం మేము హైదరాబాద్ నుంచి ప్రత్యేకించి ఇక్కడికి వద్దామని వచ్చినాము. ఆ తర్వాత ఇక్కడ దూద్ బాయి కూడా చాలా ఫేమస్ అని విన్నాను. అక్కడ ఇక్కడ వచ్చిన వచ్చినాము. ఇక్కడ వాటర్ కూడా చాలా అంటే చాలా ప్యూరిఫ్ ప్యూరిఫై ప్యూరిఫైగా ఉన్నాయి. అసలు దీనికి ఫిల్టరేషన్ అవసరం లేదు. ఇక్ ఇది విని ఇది ఇక్కడ చూద్దామని చెప్పేసి ఇంత దూరం హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. మనకి ఇక్కడ ఎట్లయితే బిస్లరీ కిన్లే వాటర్ దొరుకుతాయో అంత ప్యూరిఫికేషన్ వాటర్ ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ బావి చూసుకుంటే మనకు వైట్ కలర్ ఉన్నాయి. అది అది ఏం ప్రత్యేకత ఏమో తెలియదు కానీ ఇక్కడ మొత్తం వైట్ వైటిష్గా ఉన్నాయి కలర్ అంతా కూడా. టేస్ట్ చేసినాం కదా, టేస్ట్ కూడా చాలా, అదే చెప్తున్నా కదా, టేస్ట్ కూడా మొత్తము బిస్లరీ వాటర్ లాగా ఉంది. ప్యూరిఫికేషన్గా మంచి కొబ్బరి నీళ్ళకు ఉన్నాయి.
దూదుబాయి నీళ్ళు పేరు పోయిందే. అది మొన్న మొన్ననే కప్పు వేసిర్రు, అంతకుముందు కప్పు కూడా లేకుండే. అయితే ఆ రేకులు ఎందుకు వేసిర్రు అంటే మీద మర్రి ఆకున్నది కోతులు కొండెం కూడా ఏరుతానని చెప్పి ఆ రేకులు వేసారు. అందు గురించి అది ఇంత దూరం కుళ్ళుంచారు, కడవంతా వేసి. నేను అరవై ఏళ్ళ బట్టి చూస్తాను, ఇక అంతకుముందు నాకు తెలియదు.
మీరు అవే నీళ్ళు తాగుతారా?
అవే నీళ్ళు తాగుతాను నేను. ఫిల్టర్ నీళ్ళు మాకు ఉన్నాయి, కార్డ్స్ వృత్తంగా రెండు మూడు రూపాయలకు ఒక క్యాన్, కానీ మేము అవి తెచ్చుకోము, ఇవే తెచ్చుకుంటాం.
ఈ ఊరు ఫిల్టర్
గుట్ట మీద ఏడు కోనేరులు ఉన్నాయి.
హ్మ్.
ఆ కోనేరుల జలం ఈ గుట్ట ఈ బావిలోకి వస్తుంది.
హుహు.
అందు గురించి అంత తేటగా ఉంటాయి ఆ నీళ్ళు.
హుహు.
ఇక పేరే దూద్ బావి. నీళ్ళు తాగటం వల్ల మనకు మోకాలు నొప్పులు ఉండయి, ఒళ్ళు చేయది, ఆరోగ్యంగా ఉంటాం, మనిషి మంచిగా ఉంటాం, ఉల్లాసంగా ఉంటాం, మంచిగా ఉంటుంది. ఇది ఒక్కడైతే మంచిది బిడ్డ.
చూశారు కదా దూద్ బావి ప్రత్యేకత ఏంటో. ఈ ఊరి ఆ గ్రామస్తులతోటే మాట్లాడించడం జరిగింది. దూద్ బావి అనేది వందల కాలం నుండి ఇక్కడ నుండి గోల్కొండ రాజుకు గుర్రాల ద్వారా ఈ నీటిని చేరవేశారని, అప్పట్లో ఇవే బావి నీటిని తాగేవారని, ఇప్పటికీ కూడా చుట్టుపక్కల దాదాపు ఈ జిల్లా వాళ్ళే కాకుండా నిజామాబాద్, వరంగల్, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లా వాళ్ళు కూడా ఈ బావి నీటిని తీసుకెళ్ళి తాగితే అనారోగ్యాలు అనారోగ్యాలు కూడా దరిచేరవని చెప్తున్నారు. కాబట్టి దూదు బావికి ప్రత్యేకత ఉంది. దీన్ని సైంటిస్టులు కూడా తీసుకెళ్ళి ఆ నీటి పరిశోధన కూడా చేశారని చెప్తున్నారు. దీని పిహెచ్డి విలువ ఏంటి, అసలు ఇంత తీయగా ఉండడానికి, ఇలా తెల్లగా ఉండడానికి గల కారణం ఏంటనే విషయాన్ని కూడా ఆ సైంటిస్టులు అయితే చెప్పడం జరిగింది. గ్రామస్తులు కూడా చెప్తున్నారు ఈ బావికి చాలా ప్రత్యేకత ఉంది. చుట్టూ కొండలు మధ్యన ఈ బావి ఉండడంతో చల్లగా నీరు ఉంటుంది. అలాగే పాలవల తెల్లగా ఉండే ఈ నీరును తాగితే ఎలాంటి రోగాలు దరిచేరవని గ్రామస్తులు చెప్తున్నారు.